Bigg Boss season eight అయిపోయింది కాబట్టి త్వరలోనే omkaar గారి ఇస్మార్ట్ జోడీ స్టార్ట్ అవబోతుంది. Twenty first December nine P M నుంచి ఈ షో స్టార్ట్ అవబోతుందనే ప్రోమోని ఆల్రెడీ స్టార్ మా రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మనకి నచ్చే చాలామంది జోడీలు అయితే ఉన్నారు. అందులో అమర్దీప్, తేజస్వి, ప్రదీప్ గారు, ఇంకా సుజాత గారు, లాస్య గారు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా తమ జోడీలతో వచ్చి ఇస్మార్ట్ జోడీలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. అయితే ఇస్మార్ట్ జోడీ కూడా చాలా ఫన్ క్రియేట్ అవుతూ ఉంటుంది. omkaar గారి షోస్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. అందులో ఈ ఇస్మార్ట్ జోడీకి మాత్రం ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే సింగిల్స్గా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఇలాంటి వాటికంటే కూడా ఇద్దరూ జంటగా భార్యాభర్తలు చేసే ప్రతి షో కూడా చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. దానికి సంబంధించిన ప్రోమోను స్టార్మా రిలీజ్ చేయడం జరిగింది. అనేక ఫన్నీ ఫన్నీ సీన్స్తో, ఒకరి గురించి ఒకరు చెప్పుకునే విషయాలతో ఇంకా చాలా ఫన్నీగా ప్రోమో మొత్తం సాగింది. ప్రోమోయే ఎంత బాగుందంటే షో ఇంకా బాగుండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దానికి సంబంధించిన అనేక పిక్స్ ఇక్కడ నేను కూడా పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇస్మార్ట్ జోడీని మనం కూడా త్వరలోనే ఎంజాయ్ చేద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.